నమస్తే అండి. మన కోళ్ళకు కూడా వైరస్ అయితే అటాక్ అయింది. అప్పుడు ఆ వైరస్ నుంచి నేను కోళ్ళని ఏ విధంగా కాపాడుకున్నాను అనే విషయాన్ని మీకు చెప్తానన్నాను కదండి. ఈ వీడియోలో వివరంగా చెప్తాను. జనవరి ఇరవై నాలుగు వరకు కూడా కోళ్ళు బాగానే ఉన్నాయండి. జనవరి ఇరవై నాలుగున ఏమైందంటే అప్పటి వరకు కూడా కోళ్ళు బాగానే ఉన్నట్టున్నాయి. ఇంచుమించుగా మధ్యాహ్నం ఆ టైంలో ఇటు ఇటు సైడ్ వెళ్ళే పిల్లల్లోంచి ఒకటే కొద్దిగా రెండు ఆ టైంలో కొద్దిగా నీరసంగా అనిపించినట్టుంది. అయితే అంతకుముందు పచ్చ తెలుపు రెట్ట కాంబినేషన్లో అంతకుముందు నాకు ఏడెనిమిది చాల్తీల వరకు కూడా కోళ్ళు మొన్న తీసుకోవడం, రెట్ట అనేది పచ్చ తెలుపు కాంబినేషన్ పడడం మొదలైంది. అప్పుడు ఏం చేశానంటే ఇంటర్సెఫ్ డెకామెథజోను కాంబినేషన్లో ఇచ్చుకోవడం వల్ల అన్నీ కూడా రికవరీ అయినాయి. అయితే నేను వాటిని ఎప్పుడైనా తేడా కనిపించగానే పిల్లల్ని ఏం చేసేవాడిని అంటే ఆ రోజు వెంటనే ఇంటి దగ్గర తీసుకెళ్ళిపోయేవాడిని. ఈ కాంబినేషన్లో మెడిసిన్ ఇచ్చుకున్న తర్వాత కోడి రికవరీ అయిన తర్వాత మళ్ళీ తెచ్చుకుంటూ మొదలెట్టాను. అలా ఏడెనిమిది చాల్తీల వరకు కూడా రికవరీ చేసుకోగలిగాను. ఆ రోజు జనవరి ఇరవై నాలుగో తారీఖున కోడిపిల్ల ఎందుకో అటు వెళ్ళింది, కొద్దిగా నీరసంగా అనిపించినట్టుంది. కోడిపిల్ల కాళ్ళు వెనకాల రాకుండా నీరసంగా కాళ్ళు లాగు లాగుతున్నట్టుగా అనిపించింది. అయితే రెట్ట మట్టికి పచ్చ తెలుపు కాకుండా ఒట్టిగా తెలుపు మట్టికే పడుతుంది. మూడు నాలుగు సంవత్సరాల వరకు వైరస్ అనే కంప్లైంట్లు వచ్చినప్పుడు పచ్చ తెలుపు కాంబినేషన్ పడినప్పుడు కోడి ఎక్కువ డ్యామేజ్ అయిపోతూ ఉండే, చనిపోతూ ఉండేయండి. అలాగే కోడి కొప్పు కూడా నలిపోతూ ఉండేది ఆ కంప్లైంట్ వచ్చినప్పుడు కోళ్ళు. అయితే ఈసారి ఏమైందంటే నేను గమనించిన మటుకు పచ్చ తెలుపు కాంబినేషన్ వచ్చిన వాటిని మనం బతికించుకోవడానికి కొద్దిగా గ్యాప్ ఇచ్చినాయండి. ఉట్టి తెల్ల రెట్ట అచ్చంగా తెలుపు వేసిన మటుకి చాలా మటుకు డ్యామేజ్ అవుతాకి అయినాయి అని నేను అనుకుంటున్నాను. పచ్చ తెలుగు పడిన రెట్ట మనం బతికించుకోవడానికి కొద్దిగా గ్యాప్ ఇచ్చినాయి, టైం ఇచ్చినాయి. ఉట్టి తెలుపుగా రెట్ట పడిన మటుకి మనకి అంత అవకాశం ఇవ్వకుండా డ్యామేజ్ అయినాయి అని నేను అనుకుంటున్నాను, నేను గమనించినట్టు వరకు. అయితే ఆ పిల్ల రెట్టలో కొద్దిగా తెలుపు పడడం మొదలెట్టింది, పిల్ల బాగా వీక్ అవ్వడం మొదలెట్టింది. నాకు ఒకసారిగా డౌట్ అనిపించింది, ఏమైందో కారణం తెలియలేదు. కానీ పిల్ల మెల్లగా అంతకుముందు వచ్చిన లక్షణాలతో గమనించుకుంటే పిల్ల రెట్ట వేరుగా ఉంది, పిల్ల బాగా వీక్ అయిపోతుంది. నిమిషాలు గడిచే కొద్దీ కూడా పిల్ల వీక్ అయిపోతుంది. అయితే పిల్లని వెంటనే పట్టుకుని కొద్దిగా సపరేట్ చేసి ట్యాబ్లెట్ జ్వరంగా ఉందనుకుని ట్యాబ్లెట్ వేసాను. అయితే నాకు ఎందుకు అనుమానంగానే అనిపించింది. వెంటనే ఏం చేశానంటే కోళ్ళు గంపలు ఉంటాయి కదండి, మన ఇక్కడ నుంచి కోళ్ళు షిఫ్ట్ చేసేయాలని నేను అనుకున్నాను. ఏదైతే అది అవుతుంది, ఇది తేడా అయితే అవ్వచ్చు, లేకపోతే కావచ్చు కాకపోవచ్చు, ఏదన్నా కుట్టిందా ఏంటనేది అర్థం కావట్లేదు. అయితే రెట్ట మట్టికి తెలుపుగా పడుతుంది. అయితే మనం ఇక్కడ ఉండే కొద్దీ ఎక్కువ కోళ్ళు మనకి నష్టపోతాము, ఎక్కువ స్ప్రెడ్ అయిపోద్ది. చేంజ్ మార్చి చోటు మార్చేసుకోవడం వల్ల మనకు వచ్చిన నష్టం ఏమీ లేదని, ఏమన్నా కుట్టడం వల్ల అయిందా ఏదనేది అర్థం కాలేదు. ఏదైతే అది అయింది కోళ్ళు మట్టుకు ముందు మార్చేయాలనుకున్నాను. వెంటనే ఇక్కడ ఉన్న గంపల మట్టుకు మనం ఇచ్చుకెళ్ళకూడదు ఆ పరిస్థితుల్లో, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ మనకి స్ప్రెడ్ అయిపోయి ఉండి ఉండొచ్చు దొడ్లో. అందువల్ల గంపలు కొత్తవి కావాలని నేను అనుకున్నాను. వెంటనే అక్కడ గంపలు అమ్మే వాళ్ళకే పెద్ద గాబులు, నాకు ఇంటి దగ్గర ఒక రెండు గాబులు ఉన్నాయండి, పెద్ద గాబులు ఒక మూడు కావాలన్నాను, చిన్న గాబులు ఒక రెండు ఐదు గంపలు కావాలని చెప్పాను. వాళ్ళకు ఒక ఆటో ఉందండి.
తెలిసిన కుర్రోడిని కొద్దిగా రమ్మంటే ఆ గాబులు వేసుకుని ఆ ఐదు గాబులు తెచ్చి ఇంటికాడ పెట్టమన్నాను. పాపం మా కుర్రోడు వెంటనే రెస్పాండ్ అయ్యి తీసుకొచ్చి గాబులు ఇంటికాడ పెట్టాడు. ఇక్కడ పిల్ల పరిస్థితి మట్టుకు కొద్దిగా వీక్ అయిపోతుందండి. నేను ఇలా ఉండగానే సంశయంలో అంటే లక్షణాలు ఏంటో అర్థం అవట్లా, వైరస్ అయినా లేకపోతే ఏదన్నా కుట్టిందా తేలేమన్నా అనేది అర్థం కాలేదు. అయితే కొద్దిసేపటికి ఏమైందంటే అక్కడ షెడ్ దగ్గర మెకానిక్ వర్క్ చేస్తాడండి ఆ కుర్రోడు. ఆ ముందు రోజు ఒక పెట్ట ఇక్కడికి వచ్చింది వాళ్ళది, ఈ యాప్ తుమ్మ చెట్టు దగ్గరికి పెట్ట ఇక్కడ రావడం జరిగింది. అది పొదగేశాడు. పొదగేసిన పెట్ట ఇక్కడికి వచ్చింది, తుమ్మ చెట్టు వరకు వచ్చి తిరిగి వెళ్ళింది. అయితే మన పిల్ల అటు వెళ్ళే పిల్ల కూడా నీరసం అవడం గమనించాను నేను. ఈ విధంగా నేను ఆలోచనలో పడ్డాను. ఏమైందో అర్థం కాలేదు. పిల్ల కా వైరస్ స్ప్రెడ్ అయిపోయిందా ఏంటని ఆలోచిస్తున్నా. ఆ కుర్రాడు ఫోన్ చేశాడు నాకు. ఫోన్ చేసి అన్నయ్య అన్నయ్య నీ దగ్గర పొదిగే పెట్టలు ఏమైనా ఉన్నాయా అన్నాడు. నిజానికి నా దగ్గర అప్పుడు ప్రస్తుతానికి పొదిగే పెట్టలు ఏమీ లేవండి. పొదిగే పెట్టలు ఏమి లేవు అని చెప్పాను. తర్వాత ఏమైందనంటే రాత్రి మా గుడ్ల మీద కోడి పెట్టని ముందు అన్నాడు, మా పెట్ట చచ్చిపోయిందని పొదిగేసింది అన్నాడు. ఒకసారిగా నా గుండెలు అదిరిపోయినాయి. అయితే అతని ఇదే కారణం అయ్యి ఉంటుంది, మనకు స్ప్రెడ్ అయిపోయిందన్న ఆలోచనలో పడ్డాను నేను. అతను ఏమన్నాడంటే అంటే అన్నయ్య మనకి జబ్బేమీ కాదు, రాత్రి గుడ్ల మీద కోడిని ఎలుకలు అయ్యో కొరికేసినాయి అన్నాడు. పొదిగే పెట్టనే ఎలుకలు కొరకడం అంటే సాధ్యమయ్యే పని కాదు అది. అయితే మొత్తానికి నేనేమనుకున్నానంటే వైరస్ స్ప్రెడ్ అయింది, కోడి చనిపోయింది, చనిపోయిన తర్వాత తల భాగాన్ని ఎలుకలు కొరికేసినాయి మనం నిర్ణయం చేసుకున్నాను. అర్థమైపోయింది, ఓహో అది వైరస్ వచ్చి చనిపోవడం వల్ల మన పిల్ల అటు వెళ్ళిందని కూడా స్ప్రెడ్ అయిందని ఆలోచనలో పడ్డాను నేను. తర్వాత అది ఎలుకలు కొరకడం కాదు, వైరస్ వచ్చి ఉంటుంది అంటే వైరస్ కాదని బాగానే తిరిగింది అన్నాడు. ఇప్పుడు లక్షణాలు అలాగే ఉంటున్నాయి, మన కోళ్ళు తిరుగుతా తిరుగుతూనే చనిపోతున్నాయి. అది వైరస్ వచ్చి చనిపోయి ఉంటుంది. మొత్తం చనిపోయిన కోడిని ఏం చేసినాయి అంటే ఎలుకలు తినేసినాయి. ఇది జరిగిన విషయం. నేను ఇంటికాడకి గంపలో తెచ్చుకున్నాను కదండి, ఇంకా పని మనం స్పీడ్ చేసేసుకున్నాను వర్క్. ఎందుకంటే అశ్రద్ధ చేసినా కానీ మనకి నష్టం ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ఈ ఎట్టి పరిస్థితుల్లో కోళ్ళు ఇంటికి వెళ్ళిపోవాలి అలా అనుకుని ఇంటి దగ్గర తెచ్చిన గంపలను ఏం చేశానంటే, ఎందుకనంటే వాళ్ళు గంపలో అంటే మనలాగే వేరే చోట కూడా గంపలు వేసుకెళ్తారు కదా, వేరు వేరు మకాల్లోకి వెళ్ళొచ్చు. అందువల్ల అక్కడ వేసుకొచ్చిన గంపల నుంచి ముందు పీపీ కొట్టించేసానండి గంపల మీద. పూర్తిగా పీపీతో గంపలను తడిపేశాను. తర్వాత ఆ ఆటో కాకుండా వేరే ఆటోను పురమాయించుకున్నాను. ఎందుకంటే ఆ ఆటో వేరు వేరు ప్రాంతానికి వెళ్ళి ఉండొచ్చు. అందువల్ల మనం దాన్ని ఎలా ఉంటుందో పరిస్థితి అంచనా వేయలేం కాబట్టి వచ్చిందండి. పరిస్థితి అనేది ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ఆ ఆటోతో గంపలను అక్కడ దించేయమన్నాను. దించేసిన గంపలను పీపీ మీద కొట్టించేసాను. వేరే ఆటో పురమాయించుకున్నాను. సాయంత్రం ఇక్కడ కోడిపిల్ల పరిస్థితి మట్టుకి బాగా దిగజారిపోతుందండి, బాగా వీక్ అయిపోతుంది, కాళ్ళ మీద పడిపోయింది. దాన్ని మట్టుకి సపరేట్గా ఒక ప్రాంతంలో పెట్టేశాను. ఆ ప్రాంతం వైపు మన కోళ్ళు వెళ్ళకుండా నేను చూసుకుంటా ఉన్నాను. సాయంత్రం ఆరున్నర ఏడింటికల్లా ఆటో వచ్చేయమన్నాను చెరువు కాడికి. ఈలోపు నేను మన గేదెలు రావడం, కోళ్ళని లోపలికి రావడం జరుగుతుంది కాబట్టి ఈ గేదెలని అన్నింటినీ లోపల సదిరేసుకుని ఆవుని ఇవన్నింటిని లోపల, ఆవు అప్పటికేం లేదండి, ఇంకా ఆవుని కూడా లోపల కట్టేసుకున్నాను. ఇవన్నీ లోపల చదివిన తర్వాత అతన్ని ఇప్పుడు వేరే ఆటోని పురమాయించుకున్నాను కదా నేను, ఆ ఆటోని కూడా ముందుగా ఇంటికి వెళ్ళేటప్పటికి పీపీతో ముందు ఆటోని కడిగిచ్చేసుకుని, మనం కడిగిన ఆల్రెడీ గంపలు ఉన్నాయి కదా, ఆ గంపల్ని ఆటోలో వేసుకుని చెరువు కాడికి వచ్చేయమన్నాను. ఆ విధంగా అలా వచ్చాడు. నాకు ఈ లోపు ఇక్కడ కోళ్ళని గేదెల్ని చదురుకోవడం అయిపోయింది. లోపల సావిట్లో ఆవుల్ని అన్నింటినీ లోపల కట్టేటప్పుడు కోళ్ళన్నీ కూడా లోపల చేరిపోయినాయి. చేరిపోయిన తర్వాత ఇంకా రెండు పిల్లలు కూడా అటు వెళ్తూ ఉంటాయండి. మొత్తం మూడు వెళ్తూ ఉంటాయి అటు. ఇందులో ఒక పిల్ల ఆరోగ్యం చాలా క్షీణించిపోతుంది కదా, ఈ ఎట్టి పరిస్థితుల్లో సందేహమే లేదు, వైరస్ స్ప్రెడ్ అయిపోయింది. మన కోళ్ళని వెంటనే షిఫ్ట్ చేసేసుకోవాలి. ఆ పిల్లతో పాటు వెళ్ళే రెండు పిల్లల్ని ఇక్కడ వదిలేసానండి. మిగతా కోళ్ళన్నింటినీ కూడా గంపలు తెప్పించేసి రెండు పట్ల కింద ఆటోలో మొత్తం అన్నింటినీ ఇంటికి తీసుకెళ్ళిపోయాను. తీసుకెళ్ళేటప్పుడు ఇక్కడ ఎక్కించేటప్పుడే కోళ్ళు అన్నింటినీ కూడా మళ్ళీ గాబుల్లోకి ఎక్కేస్తాం. గాబుల మీద పీపీ కొట్టేసుకోవడం, కోళ్ళు అన్నింటి మీద కూడా పీపీ చల్లేసాను. పీపీ చల్లేసిన తర్వాత ఆల్రెడీ అక్కడ ఏం చేసామంటే మనం వెళ్ళే ప్లేస్లో గోమూత్రం గోమయం అంతా మళ్ళీ చల్లేసుకున్నాము. కోళ్ళన్నింటినీ ఆటో మీద రెండు పట్ల కింద తీసుకెళ్ళిపోయి అక్కడ దించేసుకున్నామండి. ముందుగా అక్కడ మనం కోళ్ళని ఎక్కడైతే ఉంచాలనుకున్నా ఇంటి దగ్గర ప్రాంతాన్ని గోమూత్రం గోమయంతో కళాపిలాగా చల్లేసుకున్నాను. ఈ కోళ్ళన్నింటినీ తీసుకెళ్ళి అక్కడ దించేసుకున్నాను, గంపలు వేసేసుకున్నాను. అయితే మనకి తక్కువ ఇరుకు భాగమే, బయట అక్కడ బయట వదులుకోవడానికి కూడా వేరే ప్రాంతానికి వెళ్ళడానికి కూడా అవకాశం లేదు. అక్కడ కూడా వాతావరణం బాగాలేదు. ఈ కుర్రోడు ఏం చేశాడంటే, మా ఇంటి దగ్గరలో ఒక కోడి పొదగైతే ఆ పొదగేసిన కోడి గుడ్ల మీద చనిపోయింది. ఈ కుర్రోడు వెళ్ళి ఆ గుడ్లని కోడి చచ్చిపోయింది అన్న ఉద్దేశంతో, అది జబ్బు వచ్చి కదా, అది కూడా వైరసేనండి, ఏదో కారణం చేత చనిపోయింది అనుకుని ఆ గుడ్లను తీసుకొచ్చి ఈ కుర్రోడు పొదగేశాడు. ఆ గుడ్లు పట్టుకొచ్చినప్పుడు మళ్ళీ ఈ కుర్రోడు ఏం చేశాడు, ఈ కోడిని పట్టుకోవడం వల్ల ఈ కుర్రోడు కోడి కూడా స్ప్రెడ్ అయిపోయింది. ఆ స్ప్రెడ్ అయిన కోడి మన వైపు రావడం వల్ల మన కోడికి స్ప్రెడ్ అయింది. చూడండి వైరస్ అనేది ఎలా స్ప్రెడ్ అయిపోయిందో. అయితే ఆ కోడి ముందు చనిపోవడానికి గల కారణం వైరస్ అని ఈ కుర్రోడు తెలియదు. ఈ కుర్రోడు కోడి చచ్చిపోయింది కూడా వైరస్ అనే కారణం కూడా ఈ కుర్రోడికి తెలియదు. మళ్ళీ ఇక్కడ ఆ కుర్రోడు ఈ కోడిని పట్టుకుని మళ్ళీ అలా ఇంటికి వెళ్ళడం వల్ల అక్కడ మళ్ళీ వాళ్ళ కోళ్ళు కూడా తేడా వచ్చింది. నేను మట్టుకి ఆ రోజు షిఫ్ట్ చేసేసుకున్నానండి. నేను వెళ్ళేటప్పటికి పిల్ల మట్టికి ప్రాణంతో ఉంది ఇక్కడ. దాంతోపాటు తిరిగి ఇంకా రెండు పిల్లల మట్టికి ఇక్కడ వదిలేసానండి. ఎందుకంటే ఆ అనుమానం ఉన్నట్టు కూడా మనం తీసుకెళ్ళడం వల్ల మళ్ళీ అక్కడ ప్రాంతం కూడా మొత్తం ఖరాబ్ అయిపోద్ది. అందువల్ల రెండింటిని ఇక్కడ ఉంచేసి ఈ పిల్లల్ని సపరేట్ చేసేసి మొత్తం కోళ్ళన్నింటిని నేను షిఫ్ట్ చేసి అక్కడికి ఇచ్చుకెళ్ళిపోయాను. ఇచ్చుకెళ్ళిపోయి వెళ్ళే ముందే కూడా గోమ మనం అప్పుడు ముందు నుంచి కూడా నేను ఆ గోమయంతో పిడకలు చేయించానండి. పిడకలు పలసగా, అంటే ఎక్కువ మందం అవుతాం వల్ల మనకి ఎక్కువ పిడ అంతా ఉండదు కాబట్టి బాగా పలసగా ఉండేటట్టు ఎక్కువ నిల్వ చేసి ఉంచుకున్నాను ఆవు పిడకలు. ఆ పిడకలన్నీ అక్కడ రెడీగా పెట్టుకున్నాను. అంతకుముందు కూడా నేను రోజు కూడా ఆవు కర్పూరం వెలిగించి ఆవు పిడకలతో ధూపం వేస్తాను. ఆ విధంగా అక్కడ కూడా అలాగే ధూపం వేయించుకుని కోళ్ళు వెళ్ళేటప్పటికి ధూపం వేసి రెడీగా ఉంది. కోడి మొత్తం మనం అక్కడ షిఫ్ట్ చేసేసుకున్నాం.
ఆ విధంగా షిఫ్ట్ చేసుకున్నప్పుడు మనం కోడిని ఎప్పుడైనా సరే మనం షిఫ్ట్ చేసుకున్నాం కదండి, ఆ తెల్లారే లోపు అక్కడ ఒక్క కోడి కూడా డ్యామేజ్ అవ్వకపోతే మన కోళ్ళన్నీ సేఫ్ జోన్లోకి వచ్చేసినట్టేనండి. అక్కడ కనుక మళ్ళీ ఏమైనా తెల్లారేపాటికి మనకి ఏదైనా కోడి అక్కడ డ్యామేజ్ అయితే మళ్ళీ ఆ ప్రాంతం కూడా మనకి వైరస్తో స్ప్రెడ్ అయినట్టే, మళ్ళీ ఇంకోసారి చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. అందువల్ల మనం ముందెళ్ళే ప్రాంతం నుంచి ఏదైనా అనుమానం ఉన్నట్టు ఇక్కడ వదిలేసుకుని వెళ్ళిపోవాలి. మొత్తం ఆరోగ్యవంతమైనట్టు నుంచి వెళ్ళాలి. తర్వాత ఒక రోజు రెండు రోజులు కానీ ఇక్కడ కూడా ఈ ఆరోగ్యంగానే ఉంటే వీటిని కూడా మళ్ళీ అక్కడ షిఫ్ట్ చేసుకోవచ్చు. అక్కడికంటే కూడా వేరే చోటకి పెట్టుకోవడం బెటర్. ఇవి ఇంకా డైరెక్ట్గా ఆటల్లో కలుపుకునే కంటే. అలా కనుక ఆగినట్టయితే కనుక కోళ్ళు ఆగిపోయినట్టేనండి. నేను కోళ్ళు తీసుకెళ్ళిన తర్వాత ఒక గంటకి ఇక్కడ ఇక నేను ఇక్కడికి కోళ్ళు ఎప్పుడైతే వెళ్ళిందో ఇక్కడికి రావడం మానేశాను. ఒక గంట తర్వాత ఇక్కడ చనిపోవడం జరిగింది పిల్ల. మళ్ళీ తెల్లారి మా వాళ్ళు వచ్చి చూసేటప్పటికి ఆ రెండు పిల్లలు ఆరోగ్యంగానే ఉన్నాయి. మొత్తం ఈ ఏరియా అంతా బ్లీచింగ్ కొట్టించేసాను. ఆ పిల్లల గంప చుట్టూ కూడా బ్లీచింగ్ కొట్టేసి ఆ పిల్లల్ని నేను ఇంటి దగ్గర పదిహేను రోజులు ఉంచానండి కోళ్ళని. ఆ పదిహేను రోజులు కూడా ఆ పిల్లల్ని బయటకు వదలలేదు. వాటిని చావుల్లోనే ఉంచేసి ఎప్పటికప్పుడు మేత పెట్టుకోవడం, నీళ్ళు పెట్టుకోవడం, చుట్టూ బ్లీచింగ్ చల్లుకోవడం. నేను ఎప్పుడైతే నైటు షిఫ్ట్ చేసి తీసుకెళ్ళిపోయాను కదండి, ఆ తర్వాత రోజు నుంచి ఇక్కడ ఎక్కడో ఇల్లు ఇక్కడో ఇల్లు ఉంటుందండి. ముందు ఆ కుర్రోడు చనిపోయింది కదా, తర్వాత ఇక్కడ నుంచి ఒక ఇరవై చాలితల వరకు ఉంటాయి. రోజుకు నాలుగైదు కాడికి మొత్తం డ్యామేజ్ అయిపోయినాయి వీళ్ళవి కూడా. నేను ఆ విధంగా షిఫ్ట్ చేసి తీసుకెళ్ళిపోయి కోళ్ళు మొత్తం కూడా ఇక ఇక్కడ పోయిన ఒక పిల్లే పోయిందండి మంది, మిగతా అన్నీ కూడా సేఫ్గానే ఉన్నాయి. తీసుకెళ్ళి గంపల్లో గంపకొచ్చి ఒక ఇరవై చాలితల వరకు వేసేసానండి నేను. అంటే తొక్కుడుకు రాని పెట్టలన్నింటినీ, కన్ని పెట్టలన్నింటినీ ఒక దాంట్లో వేసేసి దాని దగ్గర ఒక గైరు పుంజు కానీ గైరు పెట్ట కానీ ఆ గాబులో వేయడం. దానివల్ల ఏమవుతుందంటే ఆటలు వాటిని పొడుచుకోవడం వల్ల ఆ గైరు పెట్ట అదుపు చేస్తూ ఉంటుంది. ఆ గైరు పెట్ట కానీ ఏదైనా వాటిని మళ్ళీ పొడుతూ ఉంటే ఒక తాడు పెట్టుకుని గంపలో ఒక మూలన కట్టేసుకోవచ్చు దాన్ని. అలాగే పెద్ద పుంజులన్నింటినీ బయట గంపలు బయట ఉంచేసాను. ఇవన్నింటిని లోపల ఉంచేసి పిల్లల కోళ్ళు కూడా చిన్న చిన్న గంపల్లో పిల్లల కోళ్ళని వేసేసుకున్నాను. ఈ విధంగా ప్లేస్ షిఫ్ట్ చేయడం వల్ల నేను కోళ్ళన్నింటినీ కాపాడుకోగలిగానండి. అందువల్ల మనం ఎప్పుడైనా సరే కోళ్ళ మకం మెయింటైన్ చేయాలనుకున్నప్పుడు ఎక్కడైనా రెండు మూడు సెంట్ల స్థలం అనేది ఉంచుకోవడం వల్ల ఈ విధంగా వైరస్ స్ప్రెడ్ అయినప్పుడు మన ఆ ప్రాంతంలో తీసేసుకుని వెళ్ళిపోయి గాబుల్లో వేసుకుని గాబుల్లో వేసుకుని ఉంచుకోవడం వల్ల మనం కోళ్ళని కాపాడుకోవచ్చండి. వైరస్ స్ప్రెడ్ అయిన ప్రాంతంలో కోళ్ళని ఉంచుకుని మనం ఎన్ని మెడిసిన్ వాడినా కానీ దానివల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదండి. అందువల్ల ప్లేస్ షిఫ్ట్ చేసేసుకుని అక్కడ మనం జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కనుక మన కోళ్ళని కాపాడుకోవచ్చు. ఇక్కడ ఉన్న ఈ ఏరియానంతా బ్లీచింగ్ కొట్టేసుకోవడం, పేడ నీళ్ళు, పేడ కళ్ళాపు కొట్టుకోవడం, ఆవు గోమూత్రం గోమయంతో మనం కళ్ళాపు లాగా జల్లుకుని నాలుగైదు రోజులు కంటిన్యూగా బ్లీచింగ్ కొట్టుకున్నానండి. పదిహేను రోజుల తర్వాత మళ్ళీ తెచ్చేసుకున్నాను. కోళ్ళు అన్నీ సేఫ్గా ఉన్నాయి. ఈ విధంగా కోళ్ళు ఎప్పుడైనా సరే వైరస్ స్ప్రెడ్ అయినప్పుడు కోళ్ళని షిఫ్ట్ చేసుకోవడం అనేది మంచి పద్ధతి. ఆ రోజు మట్టుకి చాలా టెన్షన్గా ఉందండి, చాలా భయంగా ఉంది. కానీ వెంటనే నిర్ణయాలు తీసుకుని అశ్రద్ధ చేయకుండా రియాక్ట్ అవ్వడం వల్ల ముందు నేను వైరసా లేకపోతే ఇదనేది గమనించి ఏదన్నా కుట్టిందనేది కూడా అర్థం కాలేదు. కానీ ఆ పరిస్థితుల్లోనే మనం షిఫ్ట్ చేసేసుకోవడం మంచిది అనిపించింది. ఈ లోపు ఆ కుర్రోడు ఫోన్ చేసి పెట్ట చనిపోయింది అనడం వల్ల మనకి నిర్ధారణ అయిపోయింది వైరస్ అని. ఇక ఎట్టి పరిస్థితుల్లో కోళ్ళు ఉంచకూడదు అన్న విషయానికి వచ్చి మనం కోళ్ళన్నింటినీ నేను షిఫ్ట్ చేసేసుకున్నానండి.
అక్కడ కోళ్ళది గంపలో ఉన్నది, అది షార్ట్ వీడియో కింద పెడతానండి ఒకటి. ఆ విధంగా తక్కువ ప్లేస్ అయినా కానీ మనం గంపల్లో ఉంచుకుని కింద వరిగడ్డి వేసేసుకున్నానండి. ఎప్పటికప్పుడు గడ్డి వేసేసుకుని గడ్డి తీసుకోవడం, గడ్డి క్లీన్ చేసేసుకోవడం పొద్దుట సాయంత్రం ఎప్పటికప్పుడు. కోళ్ళకి ఏం చేశానంటే నేను ఎక్కువ మజ్జిగ మజ్జిగ అన్నం పెట్టానండి కోళ్ళకి. ఆ ఒడ్డు సజ్జలు కూడా తగ్గించేసాను. ఎక్కువ మజ్జిగ తాగడానికి మజ్జిగ, మజ్జిగతో పాటు అన్నం. అదేవిధంగా నైట్ అత్తమానం మట్టికి నేను ఆవు పిడకలతో దూపం వేస్తానే ఉన్నానండి. ఆ రోజు మట్టికి కొద్దిగా సాంబ్రాణి వేయడం, ఆవు పిడకలలో కర్పూరంతో దూపం వేయడం వల్ల నైట్ అత్తమానం అసలు నిద్ర అనేది లేదు. తెల్లారే పరిస్థితి ఎలా ఉంటుందని ఆ రోజు కనుక మనం ఆపుకోగలిగితే తెల్లారికి ఏది డ్యామేజ్ లేకపోతే మన కోళ్ళన్నీ సేఫ్ అయిపోయినట్టే. ఆ నైట్ అత్తమానం నిద్ర లేకుండా కోళ్ళకి ఆవు పిడకలతో దూపం వేసుకుంటా కోళ్ళకి కోడిపుంజు కోత ఏతాకి రెక్కల చప్పుడు ఉన్నా కానీ గుళ్ళు దండం అనేవి ఏమవుతుందా గమనించి, అంటే రేత్రి రెక్కలు కొట్టుకుని చనిపోతుంది కింద పడిపోయి అనేవాళ్ళు కదా, ఆ రెక్కల శబ్దాన్ని పడేటప్పటికి గుళ్ళు జల్లుమనేవి, అసలు నిద్రలేదండి. ఇక పదిహేను రోజులు కూడా చాలా జాగ్రత్తగా రెండు మూడు రోజుల మట్టుకి కంటిన్యూగా దూపం వేసుకుంటానే ఉన్నాను ఆవు పిడకల ద్వారా. అంటే ఆవు పిడకల నుంచి వచ్చే పొగ అనేది గాలిలో వైరస్ని కూడా చంపుద్దని అంటూ ఉంటారు కాబట్టి ఆ విధంగా నిరంతరం ఆవు దూపం వచ్చేటట్టు గో పిడకల ద్వారా రగిల్చి ఆ వచ్చే పొగ కోడి గంపల దగ్గర పెట్టాను. ఆ విధంగా మూడు రోజులు తర్వాత నుంచి పదిహేను రోజులు అక్కడ ఉంచేసానండి. ఉదయం సాయంత్రం కూడా కర్పూరం, ఆవు పిడకలు, సాంబ్రాణి ఈ వాడడం వల్ల కూడా నేను కోళ్ళని కాపాడుకోగలిగాను. ఆ పదిహేను రోజులు కూడా లోపలికి ఇంట్లోకి ఎవరిని రానిచ్చే పని లేదు, మనం ఎక్కడికి వెళ్ళే పని లేదండి. ఆ కోళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉండి బయట నుంచి ఎక్కడికైనా వెళ్ళి వచ్చినా పీపీలో కాళ్ళు కడుక్కోవడం, కాళ్ళు చేతులు శుభ్రంగా డెటాల్తో కడుక్కోవడం, ఎప్పటికప్పుడు బ్లీచింగ్ చల్లుకోవడం, ఈ విధంగా చేసుకోవడం వల్ల నేను పది రోజులు కూడా చెరువు కాడికి అసలు రాలేదండి. మా అమ్మగారు వీళ్ళు వచ్చి పాలు అవి తీసుకొచ్చేవాళ్ళు. వీళ్ళు వచ్చిన తర్వాత బయట మళ్ళీ తెచ్చిన అన్ని పీపీలో ముంచేసి పీపీలో కడిగేసుకుని బయట స్నానం చేసి లోపలికి వచ్చేటట్టు పది రోజుల వరకు కూడా నేను అసలు చెరువు కాడికి కానీ ఏమీ రాలేదు, కోళ్ళ దగ్గర ఉన్నా. పది రోజుల తర్వాత నుంచి నేను వచ్చి ఈ పనులన్నీ చేసుకుని మళ్ళీ నేను బయట స్నానం చేసి మనం తెచ్చిన అన్ని బయట పీపీ నీళ్ళతో ముంచేసి కడిగేసుకుని కాళ్ళు చేతులు బయటే స్నానం చేసి లోపలికి వెళ్ళడం మొదలుపెట్టాను. ఈ విధంగా పదిహేను రోజులు నేను ఇంటి దగ్గర పెట్టుకుని మళ్ళీ సేఫ్గా మన కోళ్ళని మొత్తం వెనక్కి తెచ్చుకున్నాను. ఆ ఒక్క పిల్ల డ్యామేజ్ అయిందండి. ఇక్కడ రెండు పిల్లలు కూడా పదిహేను రోజులు అలాగే ఉంచేసి వాటికి మేత వేయడం, మళ్ళీ నీళ్ళు లోపల పెట్టడం, చుట్టూ బయట పక్క బ్లీచింగ్ చల్లడం. ఆ రెండు పిల్లలు కూడా సేఫ్గానే ఉన్నాయి. మొత్తం మీద నేనైతే ఈ వైరస్ నుంచి గట్టెక్కగలిగానండి. ఆ రోజు వెంటనే ఆ నిర్ణయాలు తీసుకోవడం వల్ల నేను సేఫ్ అయ్యాను అని అనుకుంటున్నాను. ఆ నైట్ మటుకు నేను ఇక్కడ ఉంచడం వల్ల తెల్లారిపాటికి పది చాలతల వరకు కూడా నాకు డ్యామేజ్ అయిపోయి ఉండొచ్చు అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ తెల్లారే ఇలా ఇంచుమించుగా తెల్లారిపాటికి ఐదారు చాలతలు చనిపోయినాయి. పగల వాళ్ళకి లక్షణాలు కనపడలేదు, నాకు పగలు కూడా లక్షణాలు కనపడినాయి కాబట్టి నాది ఇంకా నష్టం ఎక్కువే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఈ విధంగా కోళ్ళని షిఫ్ట్ చేసుకోవడం వల్ల నేను కోళ్ళని కాపాడుకున్నానండి. మీరైనా సరే ఎప్పుడైనా సరే ఈ విధంగా వైరస్ ప్రభావం వచ్చినప్పుడు మనం కోళ్ళని షిఫ్ట్ చేసుకోవడం అనేది అత్యంత ముఖ్యమైన విషయం అండి. అది సులువైందేమీ కాదు, చాలా కష్టం. ఈ పెట్టలు ఒకదాన్ని ఒకటి పొడి చేసుకుంటూ ఉంటాయి, పుంజులు ఒకదాన్ని ఒకటి పొడి చేసుకుంటాయి. అప్పుడు దాకా తిరిగి ఓ కై కై అని ఒకదాన్ని ఒకటి పొడి చేసుకుంటూ ఉంటాయి. కాకపోతే గంపలు మార్చుకుంటూ ఉంటాయి. ఏదైతే మిగతా వాటిని ఇబ్బంది పెడుతుందో దాన్ని మళ్ళీ చేంజ్ చేసుకుంటూ ఉంటాం. మన దగ్గర నుంచి ఇప్పటికప్పుడు వాటిని బెదరేసుకుంటూ ఉండం. అసలు బయటికి వెళ్ళినా కానీ బయట వాతావరణం ఎలా ఉందో తెలియదు, మళ్ళీ ఎక్కడ వైరస్ స్ప్రెడ్ అవుతుందో తెలియదు. ఏదో ఒకటి బయటికి వెళ్ళినా కానీ మళ్ళీ అది తీసుకొచ్చి అన్నింటినీ కంపు చేద్దే. ఈ విధంగా మన మన మీద చాలా ఒత్తిడి ఉంటుంది. కాకపోతే ఇక్కడ పెట్టుకుని మనం జబ్బులు వచ్చి వీటికి మెడిసిన్ వాడుకుంటా బాధపడేదానికంటే అది సులువైన మార్గం. కాకపోతే కొద్దిగా చిరాగ్గానే ఉంటుంది. అప్పుడు దాకా తిరిగిన కూడా ఒకదాన్ని ఒకటి పొడి చేసుకుంటూ ఉంటాయి, ఓ గళ్ళేస్తూ ఉంటాయి. కోడి పుంజులను మట్టికి బయట ఉంచేసానండి, గంప బయట. మీ ఒరుగుల్ని వాటిని లోపల ఉంచాను. ఏదైతే అది పుడుతుందో దాన్ని సపరేట్ చేసుకోవడం, ఈ విధంగా జాగ్రత్తలు తీసుకోవడం వల్ల నేను కోళ్ళని కాపాడుకోగలిగానండి. ఎంత చేసినా భగవంతుడి దయ అనేది కూడా మన మీద ఉండాలి. ఏదేమైనా సరే ఈసారి వరకు నేను సేఫ్ అయ్యానండి కోడిని షిఫ్ట్ చేసుకోవడం వల్ల.